అందరికీ నమస్తే. రీసెంట్గా exit polls రావడం జరిగింది. ఒక్కొక్క ఎగ్జిట్ పోల్లో ఒక్కొక్క విధంగా ఇవ్వడం జరిగింది. మేజర్గా ఓవరాల్గా exit polls ఎవరికి ఇచ్చాయి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు, అదేవిధంగా అధికారం ఎవరు చేజిక్కించుకోబోతున్నారనేది మనం ఒక్కసారి చూద్దాం. exit polls అన్ని ఎవరెవరికి ఇచ్చాయనేది మనం చూసుకుంటే కొన్ని ప్రఖ్యాత ఏజెన్సీస్ న్యూస్ ఎక్స్ ఎన్డీఏకి 15 ఎంపీ సీట్లు, వైఎస్ఆర్సీపీకి 7 సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏబీపీ సి ఓటర్ తెలుగు ఎన్డీఏ కూటమికి 21 నుంచి 25 ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 0 నుంచి 4 వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిఎన్ఎక్స్ 17 నుంచి 23 ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగింది. 3 నుంచి 5 వరకు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిఎన్ఎన్ న్యూస్ 18 ఎన్డీఏకి 19 నుంచి 22 వరకు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 5 నుంచి 8 మాత్రమే ఇవ్వడం జరిగింది. సిఎన్ఎన్ న్యూస్ 18 19 నుంచి 22 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 5 నుంచి 8 మాత్రమే ఇవ్వడం జరిగింది. పయనీర్ సర్వే ఎన్డీఏకి 20 ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కేవలం 5 ఇవ్వడం జరిగింది. ఎన్డీటీవీ ఎన్డీఏకి 18 ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 7 ఇవ్వడం జరిగింది. ఇండియా న్యూస్ 18 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. 7 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. న్యూస్ నేషన్ ఎన్డీఏకి 19 ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 6 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇంకా కొన్ని exit polls తీసుకున్న India Today, Axis My India వీళ్ళు వచ్చి ఎన్డీఏ కూటమికి 21 నుంచి 23 ఎంపీలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి 2 నుంచి 4 మాత్రమే ఇచ్చారు. టుడేస్ చాణక్య 19 నుంచి 25 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 0 నుంచి 6 వరకు ఇవ్వడం జరిగింది. ఇండియా టీవీ 19 నుంచి 23 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. 3 నుంచి 5 వరకు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. రిపబ్లిక్ పి మార్క్ ఎన్డీఏకి 14, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి 11 ఇవ్వడం జరిగింది. ఏబీపీ సి ఓటర్ 21 నుంచి 25 ఎన్డీఏకి, 0 నుంచి 4 వరకు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. న్యూస్ ఎక్స్ 18 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. 7 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. న్యూస్ 18 19 నుంచి 22 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. 5 నుంచి 8 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. రైస్ 15 నుంచి 20 ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. 7 నుంచి 10 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 113 నుంచి 122 ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ కూటమికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 48 నుంచి 60 వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం చూసుకుంటే దాదాపుగా అన్నిట్లో క్లియర్గా ఎడ్జ్ ఎన్డీఏకి ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి దిశగా దూసుకుపోతుందని చెప్పి ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా ఓవర్ వ్యూగా మొత్తం exit polls అన్ని లెక్కేసుకుంటే దాదాపుగా 40కు పైగా సంస్థల exit polls అనేది నిన్న ఇవ్వడం జరిగింది. ఆ ఎగ్జిట్ పోల్స్లో మేజర్గా ఏంటంటే 40కి పైగా exit polls ఇవ్వడం జరిగింది. ఆ 40కి పైగా ఎగ్జిట్ పోల్స్లో ఏంటంటే 35 తెలుగుదేశం పార్టీకి క్లియర్ ఎడ్జ్ ఇచ్చాయి. అదేవిధంగా కేవలం 5 మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏంటంటే క్రెడిబిలిటీ లేని సంస్థలు కొన్ని, అవేదో జన్మతా పోల్స్ అంట, పారాదాస్ అంట, సిపిఎస్ అంట, ఈ విధంగా కొన్ని వాళ్ళకు వాళ్ళు చేసుకుంది. ఇంకా ఆరా మస్తాన్ ఇవి అవి కూడా అవుట్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఏంటంటే 81 ఈ విధంగా ఇచ్చాం. వైఎస్ఆర్సీపీ కేవలం 94, అంటే జస్ట్లో అని చెప్పి ఇచ్చున్నారు. అదంతా అవి కూడా నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అన్నిటికీ ప్రమోషన్స్ కోసం డబ్బులు పెడతారు కదా, అదేవిధంగా ఈ సర్వేల కోసం కూడా డబ్బులు పెట్టి అన్నీ తెలుగుదేశంకి వన్ సైడ్గా పోతే ఇంకా పరువు పోతుందని వాళ్ళ ఏజెంట్ల కోసం, వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్ల కోసం, రేపు ఎవరు కౌంటింగ్ ఏజెంట్లుగా రారేమో అనే భయంతో ఈ 5 ఇప్పించుకున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇక్కడ చూసుకుంటే 35 ఎగ్జిట్ పోల్స్లో తెలుగుదేశం పార్టీ దూసుకుపోతూ ఉంది. వారు వన్ సైడ్ అని చెప్పి చూపుతున్నారు. వీటిలన్నింటిలో అఖండ మెజారిటీ 161, 150, 140 ఈ విధంగా చూపిస్తూ ఉంది. మనం ఫైనల్గా ఒక్కసారిగా చూస్తే ఎగ్జిట్ పోల్స్లో ఏంటంటే క్లారిటీగా తెలుగుదేశం పార్టీ కూటమికి ఎన్డీఏ అఖండ విజయం దిశగా దూసుకుపోతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ కావచ్చు, దాదాపు 80% పైగా ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి నమోదైంది 2024 సార్వత్రిక శాసనసభ ఎన్నికల్లో. ఇక్కడ ఏంటంటే అందరూ ఆ కూటమి వైపే మొగ్గు చూపారని ఎలక్షన్ రోజే క్లియర్గా వేవ్ కనబడింది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కార్యకర్తల కాన్ఫిడెన్స్ కోసం కావచ్చు, వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్ల కోసం కావచ్చు, వాళ్ళ నాయకుడు ఆదేశానుసారం వాళ్ళ నాయకుడు విదేశాలకు వెళ్ళిపోయాడు కాబట్టి అక్కడ పారిపోయాడని చాలామంది అంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ దానికోసం ఏమంటే కొన్ని విధాలుగా ఏమంటే కొన్ని కొన్ని డ్రామాలు ఆడారు. ఏమని లైక్ ఈ విధంగా Chandrababu నాయుడు గారు ఓడిపోతారని చెప్పి, మళ్ళీ వచ్చి జగన్ గెలుస్తాడని చెప్పి ఈ విధంగా కొన్ని డ్రామాలు ఆడారు. ఆ డ్రామాల్లో భాగంగా ఇన్ని రోజులు డ్రామాలు నడిపించారు. ఇప్పుడు exit polls వస్తే ఏం మాట్లాడాలో తెలియక కొంతమంది దాంకున్నారు, కొంతమంది అయితే మేము కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా ఉండము అని చెప్పి పారిపోతూ ఉన్నారు. ఆ విధంగా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే సర్వే సంస్థలు ఈ విధంగా కొన్ని 130, 120, 140 ఈ విధంగా ఇస్తూ ఉన్నాయంటే దీన్ని మించి తెలుగుదేశం పార్టీ విజయం ఉండబోతూ ఉందని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో కూడా వైఎస్ఆర్సీపీకి ఎవరు అంత మ్యాండేట్ ఇవ్వలేదు, ఎగ్జిట్ పోల్స్లో ఎడ్జ్ ఇచ్చారు. కానీ అక్కడ ఆ విధంగా రావడం చూస్తూ ఉంటే ఈసారి కూడా అదే రిపీట్ అవుతుందేమో అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని నేషనల్ సర్వేస్ దాదాపుగా తెలుగుదేశం పార్టీకి 25 ఎంపీలు కూడా గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి చెప్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీకి గుండు సున్నా మిగులుతుందేమో అనిపిస్తూ ఉంది. ఏ విధంగా అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అఖండ మెజార్టీ సాధించి అదే దిశగా అఖండ ఘోర ఓటమి దిశగా కూడా పడిపోయింది. ఎందుకంటే 5 ఏళ్లలో ఎక్కడి నుంచి 151 నుంచి ఈసారి 14 స్థానాలకు పడిపోయే అవకాశం ఉందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అదేవిధంగా 22 మంది ఎంపీల నుంచి గుండు సున్నాకు పడిపోయే విధంగా వైఎస్ఆర్సీపీ పడిపోయిందని చెప్పి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది క్లారిటీగా మనం చూస్తే రాష్ట్రంలో ప్రజలంతా ఒకటే అనుకున్నారు, జగన్ ఒక ఛాన్స్ అడిగాడు, మనం ఇచ్చాం, ఆ ఒక ఛాన్స్ అయిపోయింది కదా, ఇంకా జగన్కి భవిష్యత్తులో ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో ప్రజలు ఓట్లేసినట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా విదేశాల నుంచి వచ్చిన మాతృభూమిని కాపాడుకోవడం కోసం వచ్చేసిన ఎన్ఆర్ఐలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు పక్క రాష్ట్రాల్లో ఉన్న యువత, నిరుద్యోగ యువత రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే లక్ష్యంతో వచ్చి ఓట్లేశారు. అదేవిధంగా మహిళలు, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనేక హామీలు ఇచ్చాడు మహిళలకి, ఏమీ చేయకపోగా వాళ్ళని అప్పుల పాలు చేశాడు. అందుకని మహిళలంతా కసికట్టుకొని జగన్ని ఓడిద్దామనే ఉద్దేశంతో ఓట్లేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం చూస్తే రాష్ట్రంలోని రైతులు, విద్యార్థులు, ప్రతి ఒక్కరు, కార్మికులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరూ ఏకతాటిపైకి వచ్చి జగన్ను ఓడిద్దాం అనే ఉద్దేశంతో ఓట్లేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి డిఫరెన్స్ ఓటు బ్యాంకు 12% ఉండొచ్చని చెప్పి చూపిస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లతో కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీ కూటమికి 12% ఎక్కువ ఓట్లు వచ్చాయని చెప్పి అన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ అఖండ విజయం దిశగా దూసుకుపోతుంది, వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి చవి చూడబోతుందని exit polls ద్వారా అర్థమైంది. ఈ ఎగ్జిట్ పోల్సే రేపు ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయి. దీన్ని మించి తెలుగుదేశం పార్టీకి మేలు చేకూరుతుందని భావిస్తూ ఉన్నాం. Thank you.